మిల్కీ బ్యూటీ తమన్నా ఒకానొక సమయంలో టాలీవుడ్ని ఎలారు వరుసగా సినిమాలు చేసి మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. ఇప్పుడు బాలీవుడ్లోనే ఎక్కువగా కనిపిస్తున్న ఈ బ్యూటీకి ఊహించని ఘటన ఎదురైంది. ఓ అభిమాని చేసిన పనికి షాక్ అయింది తమన్నా. తాజాగా తమన్నా ముంబై విమానాశ్రయంలో కనిపించారు. తమన్నాతో పాటు అక్కడే జాన్వీ కపూర్ కూడా కనిపించారు. ఇద్దరు భామలు ముంబై విమానాశ్రయంలో కనిపించేసరికి అభిమానులు సెల్ఫీల కోసం ఎగబడ్డారు. అయితే ఓ అభిమాని తమన్నాను వెనక్కి నెట్టి మరీ జాన్వీ కపూర్తో ఫోటో దిగడానికి ప్రయత్నించారు. అభిమాని తమన్నాను వెనక్కి వెళ్ళమని జాన్వీతో ఫోటో దిగేందుకు ప్రయత్నించడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇందుకు సంబంధించిన వీడియో కూడా నెట్టింట వైరల్ అవుతోంది. ఇక తమన్నా కూడా ఎంతో సహనంగా వాళ్ళు ఫోటోలు దిగే వరకు అలా చూస్తూ ఉండిపోయారు. ఈ వీడియోపై నెటిజన్స్ రకరకాలుగా స్పందిస్తున్నారు. తమన్నా ఫ్యాన్స్ అయితే జాన్వీ ఫ్యాన్స్ కాస్త ఓవర్ యాక్టింగ్ చేశారని, తమ హీరోయిన్ను అవమానించారని సోషల్ మీడియాలో కోట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది ఇప్పుడు.